Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మన మిర్చి ధరలో మిర్చి యార్డ్లో చూసుకున్నట్లయితే సేల్స్ అయితే బాగానే ఉందండి. సేల్స్ సోమవారం కాబట్టి ఈరోజు సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే సేల్స్ అయితే బాగుందండి. అలాగే మిర్చి కొత్త మిర్చి వచ్చేసి కొత్తవి కానీ ఏసీలో కానీ మొత్తం 44,000 మిర్చి బస్తాలు అయితే మిర్చి యార్డ్కి అయితే ఈరోజు అయితే రావడం జరిగిందండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేసుకోండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టిన వీడియో పెట్టినప్పుడు అలా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు వీడియో అయితే చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మాకెంతో సపోర్టింగ్గా ఉంటుంది. వీడియో అయితే ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుంది. కాబట్టి మా రిక్వెస్ట్ మేరకు ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్లో ప్రతిరోజు అయితే అప్డేట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు మిర్చి ధరలోకి వెళ్ళిపోదాం.
తేజ మిర్చి అండి ఈరోజు 10,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. బెస్ట్లు వచ్చేసి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 11,000, 12,000. ఇంకొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం 14,000, బెస్ట్ ప్లస్ ఉంటే 14,500, 15,000, డీలక్స్ ఉంటే మాత్రం 16,000, 16,200 అయితే మార్కెట్ అయితే చూశానండి ఈరోజు. ఆ డీడీ మచ్చకాయలండి 10,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మచ్చ ఉంది, సైజు ఉంది కానీ మచ్చలు ఉన్నాయని, మచ్చలు ఉంటే మాత్రం 10,000, 11,000 అయితే జరుగుతుంది. బెస్ట్లు ఉంటే మాత్రం మీడియం బెస్ట్లు ఉంటే మాత్రం 12,000, బెస్ట్లు ఉంటే మాత్రం 13,000, బెస్ట్ ప్లస్ 13, 13,500, 14,000. ఇంకా డీలక్స్ ఉంటే మాత్రం 15,000, సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం 15,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 1081 చూసుకున్నట్లయితే అండి ఈరోజు 11,000 నుంచి అయితే మార్కెట్ జరిగింది. మినిమం బెస్ట్లు వచ్చేసి 12,000, బెస్ట్లు వచ్చేసి 13,000, బెస్ట్ ప్లస్ వచ్చేసి 14,000, డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 15,000 అయితే మార్కెట్ అయితే చూశానండి ఈరోజు. ఆర్మూర్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు 10,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతున్నాయి. 10,000 నుంచి బెస్ట్లు వచ్చేసి 11,000, 11,600 అయితే మార్కెట్ అయితే చూసాను. ఆ పైన క్వాలిటీ కనపడలేదు మనకి. 341 అండి 12,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 12,000 నుంచి 13,000, బెస్ట్లు వచ్చేసి 14,000, 14,500, సో ప్లస్ వచ్చేసి 15,000, 15,500. సో డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 16,000, సూపర్ డీలక్స్ 16,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇవి కొన్ని ఈ రకాలు అయితే కనపడినాయి మార్కెట్లో. ఇక సీడు ఆరుమూరు తాళ్ళు చూసుకున్నట్లయితే కొత్తవి నా మాసి రకాలు అయితే 3,000 నుంచి 3,500 అయితే అడుగుతున్నారు. కొంచెం కలర్లో ఆరుదల ఉంటే మాత్రం 6,000, 6,500. డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం కలర్ రంగులు ఉంటే డ్రై ఉంటే మాత్రం 7,000 వరకు అయితే వేస్తున్నారండి కొత్తవి సీడు ఆరుమూరు కానీ సీడ్లు కానీ. తేజ వచ్చేసండి 7,000 నుంచి అయితే మార్కెట్ జరిగింది. కొత్తవి 7,000 నుంచి పాల. ఈ బెస్ట్లు వచ్చేసి మాత్రం 8,000, డీలక్స్ కొంచెం కలర్ కలగలు బాగుంటే మాత్రం 9,000, 9,500 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇక ఏసీ కొత్త ఏసీ చూసుకున్నట్లయితే అండి తేజ వచ్చేసండి తేజ వచ్చేసి 9,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 9,000 నుంచి 10,000, బెస్ట్లో వచ్చేసి 11,000, 12,000. డీలక్స్ ఉంటే మాత్రం 16,000, సూపర్ డీలక్స్ ఉంటే 16,200, 16,500 అయితే మార్కెట్ అయితే చూశానండి ఈరోజు. అలాగే డీడీ అయితే కొన్ని చోట్ల అసలు కనపడలేదండి. డీడీ 1081 అండి. చూసుకున్నట్లయితే 12,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 12,000 నుంచి బెస్ట్లు వచ్చేసి 13,000. ఇంకా పైన క్వాలిటీలు అయితే కనపడలేదండి. చాలా వరకు అయితే మార్కెట్లో సరుకు పెట్టడం అయితే తగ్గిస్తున్నారండి. వచ్చే కొందికైతే ఏసీలో స్టాక్ అయితే తగ్గించడం అయితే జరుగుతుంది. ఇక నెంబర్ 5 చూసుకున్నట్లయితే అండి 8,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. బెస్ట్లు వచ్చేసి 9,000, 10,000, డీలక్స్ బెస్ట్ ప్లస్ వచ్చేసి 11,000, డీలక్స్ క్వాలిటీ ఉంటే 12,000. ఇంకా పైన క్వాలిటీలు అయితే మనకైతే నెంబర్ 5 కనపడలేదండి. 273 కుబేరా క్వాలిటీ చూసుకున్నట్లయితే బెస్ట్లో వచ్చి కింద 9,000 నుంచి మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, బెస్ట్లు వచ్చేసి 11,000. ఆ పైన క్వాలిటీలు అయితే కనపడలేదండి. 341 అండి 9,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 9,000 నుంచి బెస్ట్లు వచ్చేసి 10,000, 10,500. డీలక్స్ బెస్ట్ ప్లస్ వచ్చేసి 13,000, 13,500. డీలక్స్ ఉండే మాత్రం 15,000. సూపర్ డీలక్స్ అయితే మనకైతే కనపడలేదండి అక్కడ. అలాగే 5531 క్వాలిటీ అండి సింగెంటా 8,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 8,000 నుంచి బెస్ట్ మీడియం బెస్ట్లు వచ్చేసి 9,000, 10,000, బెస్ట్లు వచ్చేసి 11,000, 12,000, 13,000 కూడా జరుగుతుందండి. ఇక నెంబర్ 5 క్వాలిటీ అయితే లేవండి. ఇంకా బెస్ట్లు అయితే నెంబర్ 1 క్వాలిటీ అయితే లేదు. 355 బ్యాడ్ క్వాలిటీ అంటే 6,500 నుంచి అయితే మార్కెట్ జరుగుతుందండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 7,000, 8,000, బెస్ట్లు వచ్చేసి 9,000, 10,000, డీలక్స్ ఉంటే మాత్రం 12,000 అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. ఇంకా పైన క్వాలిటీ కనపడలేదండి. ఆర్మూర్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు 9,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, బెస్ట్లు వచ్చేసి 11,000, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 12,000. అలాగే రోంబి 26 చూసుకున్నట్లయితే 14,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 15,000, బెస్ట్లు వచ్చేసి 16,000, డీలక్స్ ఉంటే మాత్రం డీలక్స్ కూడా 16,000 జరిగిందండి. డీలక్స్ 16,000 అండి, బెస్ట్లు వచ్చేసి 15,000. అలాగే షార్క్ 1 అండి 10,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 11,000, బెస్ట్లు వచ్చేసి 12,000, 13,000, డీలక్స్ ఉంటే మాత్రం 14,000 అండి. ఆ పైన క్వాలిటీ కనపడలేదండి. ఇంకొంచెం కొంచెం బెటర్ క్వాలిటీ కూడా కనపడలేదండి. క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 8,000 నుంచి అండి, బెస్ట్లు 9,000, మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, బెస్ట్లు వచ్చేసి 10,000, 10,500, డీలక్స్ 11,000 వేసారండి. ఎల్లో చిల్లీ అండి కనపడలేదండి. ఎల్లో చిల్లీ అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. ఎల్లో అయితే బాగా డిమాండ్ ఉందండి. 11,000 నుంచి అయితే మార్కెట్ చేస్తుంది. 11,000 నుంచి 18,000 అయితే అడుగుతున్నారు. మాత్రం బాగా డిమాండ్ ఉందండి. అలాగే 2043 అని 8,000 నుంచి అయితే మార్కెట్ చేస్తుంది. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 9,000, 10,000, అలాగే బెస్ట్లు వచ్చేసి 11,000, 12,000 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. బంగారం క్వాలిటీ అండి 10,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 11,000, 10,000 నుంచి 11,000, అలాగే బెస్ట్లు వచ్చేసి 12,000 మార్కెట్ అయితే జరుగుతుందండి. 334 అండి 7,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 7,000 నుంచి 9,000, 10,000. డీలక్స్ మంచి క్వాలిటీ ఉంటే మాత్రం 15, 14,000, 14,500, 15,000 వరకు అయితే జరుగుతుందండి మార్కెట్. బిఎఫ్లు అండి పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం కాదు పోయిన సంవత్సరం అండి 10,000 5,000 నుంచి 7,000 వేస్తున్నారు. రంగులు థమ్సప్ కలర్ ఉంటే మాత్రం, రంగులు థమ్సప్ మంచి కలర్ ఉంటే మాత్రం 8,000 నుంచి 10,000 కూడా వేసే అవకాశం అయితే ఉందండి. సీడ్ అండి, ఈ సంవత్సరం సీడ్ వచ్చేసి సీడ్ తాలు 3,500 నుంచి ఏసీ 3,500 నుంచి 4,500, బెస్ట్లు ఉంటే మాత్రం 5,000, తేజ ఉంటే మాత్రం 7,000 నుంచి 8,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన మిర్చి మార్కెట్ అప్డేట్స్. మన మిర్చి ఛానల్లో ప్రతిరోజు అప్డేట్ తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే ప్రతి ఒక్కరైతే వీడియో చూస్తున్నారు. వీడియో వరకు అయితే చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అంటే సపోర్టింగ్గా ఉండండి. Okay friends, bye.